హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను పండు మిరియాల పచ్చడి. ఈ పండు మిరియాల పచ్చడిని నిల్వ పచ్చడిలాగా పెడతారు అండ్ రోటి పచ్చడిలాగా పెడతారు. ఈరోజు మన ఛానల్లో మనము రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పావు కేజీ పండు మిర్చిని, అదేవిధంగా 4 టమాటాలను తీసుకోండి. వీటిని శుభ్రం చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వీటిలో పండు మిర్చిని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అదేవిధంగా ఆయిల్ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఎక్సెస్ ఆయిల్ అంతటిని పక్కకు తీసుకొని కొద్దిగా ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోస్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే సరిపడా చింతపండుని వేయండి. ఇవి బాగా కలిపేసి బాగా మగ్గనివ్వండి. ఈ మిశ్రమం అంతా బాగా మగ్గిన తర్వాత చివరిగా కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్రను వేసి బాగా కలుపుకొని ఈ టొమాటోలు బాగా గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టి చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను వేయండి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి, ఈ పండుమిర్చిని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. మూత తీసి చూస్తే పండుమిర్చి అంతా ఈ విధంగా కచ్చాపచ్చాగా నలిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటో యొక్క మిశ్రమాన్ని కూడా వేసి బాగా గ్రైండ్ చేయండి. మనము పచ్చడిని గ్రైండ్ చేసేటప్పుడు ఒకే డైరెక్షన్లో కాకుండా వెనక్కి ముందుకు అనుకుంటూ గ్రైండ్ చేసుకుంటే పచ్చడి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా వస్తుంది. అప్పుడు మాత్రమే ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, అయితే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.